Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాము. చాలామంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వ్లాగ్స్ అంటే కొంతమంది అయితే పర్టికులర్గా ఇష్టంగా చూస్తూ ఉంటారనమాట. వచ్చేస్తున్నామండి, ఈరోజు బయలుదేరుతున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపించినప్పుడు వెళ్ళేటప్పుడు కానీ మనకున్న దాంట్లోనే కొంచెం గొప్పగా కనపడాలి, బాగుండాలి, బాగా రెడీ అవ్వాలి అన్న ఇంటెన్షన్ ఉంటుంది కదా ప్రతి ఆడపిల్లకి. సో అలాగే నేను వెళ్ళే ప్రతిసారి కానీ కొంచెం నీట్గా అంటే ఉన్న గోల్డ్ వేసుకొని మంచి మంచి డ్రెస్సెస్ తీసుకొని ఐబ్రోస్ చేయించుకొని అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాను అనమాట. ఎప్పుడూ అవ్వదు, కొంచెం పాసిబిలిటీ ఉందనంటే అలాగే వెళ్ళిపోతాను అనమాట. సో మొత్తానికైతే అలా జావేద్కి వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. అండ్ అమ్మ వాళ్ళ పెళ్లి రోజు ఉందని చెప్పాను కదా, సో నాన్నకైతే షర్ట్ చూస్తున్నాను అనమాట. ఎప్పుడు ఈ గల్లాలు అదే ఏమంటారు చెక్స్ కానివ్వండి, ఆ గీతలు కానివ్వండి, లైన్స్ ఉండేవి కానివ్వండి, ఇవే అవుతున్నాయి అనమాట. కాకుండా ఇంకేమన్నా చూద్దామంటే ప్లెయిన్గా అసలు బాగాలేదనమాట. ఇంకా ఫ్లవర్స్ ఈ ప్రింట్ టైప్లో అంటే అంతకుముందు తీసుకెళ్ళాను. ఇంక ఇవి లెనిన్ కాటన్ మిక్సింగ్ అంట, అంటే లెనిన్లో కాటన్ మిక్స్ అంటే ఇది. ఇంకా సరే అని ఇవైతే తీసుకున్నాను. ఈ ఒక్క షర్ట్ చిన్న బాక్సెస్ లాగా వచ్చిందనమాట. కలర్ కూడా డిఫరెంట్గా అనిపించింది, ఎప్పుడు తీసుకోలేదు. ఇంకేమైనా కలర్స్ ఉన్నాయేమో చూసాం కానీ ఇంకా అంత బాగలేదనమాట. మా నాన్న తొందరగా అన్ని కలర్స్ వేసుకోరనమాట, రిపీటెడ్గా ఉన్న కలర్సే వేసుకుంటూ ఉంటారు. నేనే ఎప్పుడైనా తీసుకెళ్తే కొంచెం డిఫరెంట్గా తీసుకొని వెళ్తాను.
ఇంకా
షర్ట్ చూసిన తర్వాత లుంగీలు కూడా చూస్తున్నాను, కానీ క్లాత్ అంతా మంచిగా అనిపించలేదు. ప్లస్ టూ ఫార్టీ నుంచి స్టార్టింగ్ అంట. నేను ఇవే లుంగీలు మా నాన్నకి అంతమంది తీసుకెళ్ళినప్పుడు వన్ ఎయిటీ రూపీసే. సో ఎందుకో కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది, ఆ ఫ్యాబ్రిక్లా అనిపించలేదనమాట. నాకు ఇంకా క్వాలిటీ అంత బాగా అనిపించకుంటే తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటే బీసెంట్ రోడ్లో జున్ను కనిపించింది. నాకు జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఎప్పుడు తీసుకున్నా ఒక కప్పు ట్వంటీ రూపీస్ది, లేదంటే పెద్ద కప్పు థర్టీ రూపీస్ది అలా తీసుకునేదాన్ని. ఇంకా మా ఆయన ఈసారి అయితే పావు కేజీ జున్ను తీసుకున్నారనమాట.
గుడ్ మార్నింగ్ ఏమ్మా, గుడ్ మార్నింగ్ చింతలి. హాయ్ హాయ్ చెప్పు.
అలా షాపింగ్కి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంటే మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది fourteenth fifteenth morning, sorry fourteenth కాదు ఫిఫ్టీన్త్ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఫిఫ్టీన్త్ నైట్ బయలుదేరి వచ్చాము. సిక్స్టీన్త్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండి సెవెంటీన్త్న అదే ఈ రోజున ఇంకా సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. బో ఇదిగా ఏం కాదు, కొంచెం మాకున్నంతలో. అండ్ ఫస్ట్ టైం కదా అమ్మ వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకునేది, కొంచెం షైగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు నేను మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ డేకి బట్టలు తీసుకోవడం కానీ సెలబ్రేషన్స్ కానీ ఇలాంటివి ఏమీ ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు నేను దగ్గరలో లేను. సో అందుకే లాస్ట్ టైం అయితే లక్కీ డెలివరీలో ఉన్నాను, అంతకుముందేమో ప్రెగ్నెంట్తో ఉన్నాను, దానికి ముందు అట్లా ఏదో ఒక ఇయర్ ఫుల్ బిజీగా ఉండేదాన్ని, వచ్చేదానికి అవ్వలేదు అనమాట. ఈసారి కొంచెం పిల్లలందరితో హ్యాపీగా వచ్చి ఇక్కడైతే సెలబ్రేషన్స్ చేసుకోగలిగాం, చాలా హ్యాపీ అనమాట. ఇంకా చాయ్ అయితే పెట్టేసిన తర్వాత నైట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. సో ఆ బట్టలు అయితే తీస్తున్నాను అనమాట ఆరేయడానికి. సో నైట్ అన్నా లేదంటే ఎర్లీ మార్నింగ్ లెగవగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే ఒక తొమ్మిది పదింటి వరకు అయితే ఆరేయడానికి అవుతుంది. పన్నెండు లోపు లేదా ఒకటింటి వరకు బట్టలు తీసేస్తే మడత పెట్టుకోవడానికి కానివ్వండి మంచిగా ఆరుతున్నాయి, బాగుంటున్నాయి అనమాట. ఇంకా నైట్ వేయొద్దు దరిద్రం అని చెప్పేసి అలా ఇంకా నైట్ అయితే ఏమీ ఆరేయట్లేదు.
చెప్పారనమాట.
సో పొద్దున్నే అవి వాష్ చేసేసి పొద్దున్నే ఆరేస్తున్నాను. లేదంటే నైట్ ట్వెల్వ్ తర్వాత లేదా వన్ తర్వాత ఎప్పుడన్నా మెలకు వచ్చినప్పుడు వెళ్ళి వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి బట్టలు వేసి పడుకుంటున్నాను. నాది వాషింగ్ మిషన్ అంతా తిరిగి బట్టలు ఉతికేసరికి వన్ అవర్ పట్టిద్దండి. One hour twenty minutes fifteen minutes అలా పడుతూ ఉంటుంది అనమాట. అందుకే ఇంకా నైట్ టైం కానీ పొద్దున్న కానీ వేస్తాను, అంతసేపు తిరగాలి కదా అని. క్విక్ అయితే అసలు యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాను. ఎక్కువగా ఇవి మాపులేవు అన్నవే యూజ్ చేస్తాను. అంటే అవి కూడా నాకు ఫోర్టీన్ టు సెవెంటీన్ మినిట్స్ అలా పట్టిద్ది అనమాట. ఇంకా ఇంకొకటి రైసే ముందుగా పెట్టుకోకూడదు, కర్రీ పెట్టుకోవాలని చెప్పేసి ఎందుకు అన్నారంటే పిండం పెట్టే వాళ్ళకి ఫస్ట్ రైస్ పెట్టి తర్వాత ఏదో పెడతారంట, అందుకనే అలా తినకూడదంట. మీరు కూడా అదే ఫాలో అవ్వండి, కర్రీ తర్వాత రైస్ పెట్టుకోండి. ఇంకా జున్ను తీసుకున్నాం కదా, అది పొద్దు పొద్దున్న బ్రష్ చేయగానే ప్రిన్సమ్మ అడిగితే ఆమెకైతే ముక్కలు కట్ చేసి వేసాను. నాగికైతే చాయ్ పెట్టించాను కదా, చాయ్ అయితే పోసిచ్చాను అనమాట. ఇంకొంచెం చాయ్ ఉంది, ఇంకా చాయ్ అలా వదిలేసాను. నాకు తాగానో లేదో కూడా గుర్తుకు లేదు నేను, అంటే కొన్ని కొన్నిసార్లు తాగుతున్నా, కొన్ని కొన్నిసార్లు స్కిప్ చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ చాయ్ అయితే అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నాను, అస్సలు తాగకుండా ఉండట్లేదులేండి. కొంచెం నాలుగు సార్లు తాగే దగ్గర రెండు సార్లు అట్లా తాగుతున్నాను అనమాట. ఇంకా పిల్లల కోసం అయితే రైస్ కడిగి పెట్టేస్తున్నాను. అంటే మాకు కూడా వాళ్ళు ఇంత తొందరగా ఉండడానికి రీజన్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, ఒకసారి రైస్ తినేద్దాం అన్న ఉద్దేశంతో బియ్యం అయితే కడుగుతున్నాను. ఇంకా మామిడికాయ కూడా తిందామని మామిడికాయను కూడా నీళ్ళల్లో అయితే నానబెట్టేశాను. సో చెప్పాను కదండి, మామిడికాయ నీళ్ళల్లో ఎక్కువసేపు ఉంది అని అంటే దాని నుంచి వచ్చే హీట్ అనేది బాడీకి పట్టదనమాట. సో అలా వేసుకొని తినడం మంచిదనమాట. చూస్తున్నారా, గ్రాసరీస్ మోస్ట్లీ అన్నీ కంప్లీట్ అయిపోయి వస్తున్నాయి, డబ్బాలన్నీ ఖాళీ ఖాళీగా ఉన్నాయి, భలే అనిపిస్తుంది ఇలా కూడా. కాకపోతే వీటి గ్రాసరీస్ నిండా ఉంటే షెల్ఫ్ కొంచెం బాగా లుక్గా కనిపించేది. అవన్నీ ఖాళీగా ఉండడంతో అంత లుక్ అనిపించట్లేదు అనమాట. సో ఇంకా కుక్కర్లో అయితే ఆన్ చేసేసాను. ఇప్పటిదాకా అది నానిందనమాట. ఇంకా నేనైతే పీసెస్ కోస్తున్నాను. ఆ ప్రిన్స్ అమ్మేమో నేను ఊడుస్తాను ఊడుస్తున్నానని అవి ఊడుస్తుంది ఇల్లు అయితే. ఆమె చీపురు పట్టుకున్నప్పుడు ఈమె అడిగి, ఈమె పట్టుకున్నప్పుడు ఆవిడ ఆవిడ అడుగుతూ ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరికీ ఫ్రాక్స్ నేను కుట్టించానండి క్లాత్ తీసుకొని. సో ముగ్గురికి మ్యాచ్ అయినట్టుగా అనిపించింది డ్రెస్సెస్. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే అలా అనిపించింది, వేసినప్పుడు అలా అనిపించలేదు. వాళ్ళిద్దరికీ కావాలనే సేమ్ వేసానులేండి, కానీ నేను వేసుకుంది కూడా కొంచెం మ్యాచ్ అవుతుంది కదా, భలే అనిపించింది. ఇంకోటి ఇది మామిడి పండుది తొక్క కూడా తీసి కట్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రిన్స్ అమ్మ తినట్లేదు తోలు, అందుకే ఇంకా ఆమె తినట్లేదు కదా అలా ఇవ్వడం ఎందుకులే అని ముందే తీసి ఇంకా ముక్కలు కట్ చేసి ఇచ్చాను. ముక్కలు అంటే కరెక్ట్ షేప్స్ లేవంట, ప్రిన్స్ అమ్మకి నచ్చలేదంట, తినాలనిపించట్లేదంట. ఇంకా వాళ్ళ నాన్న అయితే బాగా నీట్గా కట్ చేస్తాడని చెప్తుంది. సరే అమ్మ నీ ఇష్టం, తింటే తిని లేకపోతే లేదులే అన్న. మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చి వాటిని సరి చేసి ఆమెకు నచ్చిన షేపుల్లో కట్ చేసిస్తే అప్పుడు తిన్నదనమాట. నాకు చెప్పాను కదా ముక్కల కన్నా టెంకే తినడం ఇష్టం అనమాట. సో కొంచెం పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఇంకొంచెం టేస్ట్ కూడా ఎక్కువ అనిపించింది, అందుకే ఫస్ట్ నేను టెంకే తింటాను. ఇంకా అదైతే తిని పడేసి హ్యాండ్స్ అయితే వాష్ చేసుకొని వచ్చాను. తర్వాత వీడియో అప్లోడ్ పెట్టేది ఉంటే పెట్టేసి ట్యాగ్స్ అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. తొందరగా ఈ పనులన్నీ పొద్దున్నే కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, ఆఫ్టర్నూన్ అంతా కొంచెం ఖాళీగా ఉంటాం కదా, అందుకే మోస్ట్లీ మార్నింగ్ అవర్స్లోనే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నేను అది చేసేలోపు అన్నం కూడా అయిపోయింది, ఇంకా అది కూడా ఆఫ్ చేసేసాను. ఇంకో కొన్ని బట్టలు టైట్ అయిపోయినాయి, లూజ్ అయిపోయినాయి, చిరిగినాయి అలా ఉన్నాయన్నమాట. అవి అయితే మిషన్ దగ్గరికి తీసుకొని వెళ్ళాను. పక్కనే మిషన్ ఎంతో దూరం లేదు, అందుకే కవర్లో అయితే ఏం పెట్టుకొని వెళ్ళలేదు, పట్టుకొని వెళ్ళాను. నేను అక్కడికి వెళ్ళి వచ్చేలోపు మా వారైతే నాకు ఇవి వడియాలు వేపి పెట్టారు. అక్క చింతపండు పచ్చడి, చింతపండు అండ్ టమాటా కలిపి పచ్చడి చేసింది అనమాట. ఆ పచ్చడి పంపించింది. ఇంకా నేను కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. వస్తూ వస్తూ నేను ఒక ఫిఫ్టీన్ రూపీస్ది పప్పు తీసుకొని వచ్చాను, కొనుక్కొచ్చాను అనమాట కర్రీస్ పాయింట్లో. మళ్ళీ ఇప్పుడు అది చేస్తే మిగిలిన అలా ఉంటుంది కదా, మేము వెళ్ళిపోతాం కదా సాయంత్రం వరకు అన్న ఉద్దేశంతో ఇంకా నేనేమి కర్రీ అయితే ప్రిపేర్ చేయలేదు, రైస్ వరకే వండాను. ఇంకా టీవీలో మూవీ వస్తుంది. ఏ మూవీ అంటే సో వాళ్ళ ఆవిడ కోసం సోహెల్ తీసుకున్న డెసిషన్ గురించి భలే అనిపించింది అనమాట.
మిస్టర్ ప్రెగ్నెంట్.
ఇంకా అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉన్నాను. సినిమా అయితే బాగుందండి, పర్లేదు అనిపించింది. అంటే నాకు నచ్చింది. మీకు మరి ఇక చాలామంది బాగాలేదు బాగాలేదు అన్న ఇది వచ్చేసింది, కానీ నాకైతే బాగానే అనిపించింది, బాగా నచ్చింది కూడా. So wife and husband relation కానివ్వండి, ఒక లవర్స్ డెసిషన్స్ కానివ్వండి, రిలేషన్ గురించి కానివ్వండి, బాగుంది అనిపించింది అనమాట. ఇంకా నిన్న ప్యాక్ చేశాను కదా బట్టలు కొన్ని ఉంటే, అంటే పొద్దున అక్కడ కుట్టించుకొచ్చాను కదా, అవి కూడా ఉంటే అవి కూడా సర్దుకుంటున్నాను. ఇంకా పొద్దున వాషింగ్ మిషన్లో తీసిన ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా ఉంటే అవన్నీ మడత పెట్టేశాను. కొన్ని అయితే ఇంకా మడత పెట్టకుండా దివాన్ కట్ మీద వేసాను, వచ్చాక మడత పెట్టుకుంటానులే అని. నిన్నైతే మొత్తం ఇల్లంతా సర్దుకున్నాను. ఈరోజు అంతా క్లీన్గా సర్దుకోలేకపోయాను, ఇంకా ఓపిక నశించిపోయింది. నేను రెడీ అన్నప్పుడు ఏదో ఒక ఇదితోనే ఆగిపోతున్నాము, ఏం కాదులే ఎట్లా ఉంటే అట్లా ఉన్నా ఇంకెళ్ళిపోదాంలే అనుకున్నా. ఇంకా నేనైతే స్నానం చేయకుండా ఇలా వెళ్ళిపోయి అక్కడ స్నానం చేద్దామని పొద్దున్నే అంటే తొందరగా బయలుదేరదాం అనుకున్నాను. ఇప్పుడు సెవెనే అవుతుంది టైము, seven thirty.
Are
ఇంకా అంట్లు తోమి బయలుదేరితే ఎయిట్కి అలా బయలుదేరి వెళ్ళిపోతామేమో. కానీ ఇంకా నేను అన్నాను లేదు కొంచెం ట్రాఫిక్ ఉంటాయండి గొల్లపూడి దగ్గర, thirty లెవెన్కి అలా బయలుదేరామనుకో అదంతా క్లియర్ అవుతుంది కదా, పీస్ఫుల్గా వెళ్ళిపోవచ్చు, అప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి అన్నాను.
ten
ఇంకా అంట్లు అయితే ఉన్నాయి, ఆ అంట్లన్నీ బయట వేస్తున్నాను, అవన్నీ తోమాలన్నమాట. ఇంకా రైస్ కొంచెం ముందుగా ఈలోపు పిల్లల్ని ఆకలి అన్నా లేకపోతే వెళ్ళే టైంకి తినాలనిపించిన తిందాంలే, ఒక్క గిన్నె తర్వాత తోముదాలే అని పక్కన పెట్టేశాను. ఇంకా అవన్నీ బయటేసి నీళ్లు జల్లేసి చెత్త అంతా తీసి వచ్చాను. ఇంకా లక్కీగాడు వచ్చేసి ఏదో నేను ఒక యూఎస్ నుంచి వెళ్ళి వచ్చేసినట్టుగా వాడి రియాక్షన్ మమ్మీ అని చెప్పేసి వచ్చిందనమాట. ఇంకా వాడు రాగానే వాడిని ఎత్తుకొని ముద్దులాడి వాడితో ఆడి ఆడిపిస్తూ డ్యాన్స్లు వేస్తూ అలా కాస్త టైం వాడితో స్పెండ్ చేసిన తర్వాత ఇంకెళ్ళి అంట్లయితే స్టార్ట్ చేసుకున్నాను. ప్రిన్స్ అమ్మ సాంగ్స్ పెట్టుకుంది, కొత్త కొత్త సాంగ్స్ రిలీజ్ అయ్యాయి కదండి, ఇంకా అవి పెడతా ఉన్నాం మా ఇంట్లో, ఇంకా అవి వింటూ ఉన్నారనమాట. నేను అలా అంట్ల మీద కూర్చున్నానో లేదో మళ్ళీ మా లక్కీ గాడు వచ్చేసి ఇంక ఏడుపు స్టార్ట్ చేసేసాడు. వాడిది పెద్ద ఇదే అండి, నాకు అంట్ల మీద కూర్చుంటానో లేదో ఏం గోల చేస్తాడో ఏం ఏడుస్తాడో. ఇంకా కదిర్ అయితే వ్లాగ్ తీస్తూ ఉంటే మేము వాడితో మాట్లాడుతూ ఇంకా నా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. నిన్న ఒకరు కామెంట్ పెట్టారండి, దాని గురించి ఇంకా నెక్స్ట్ మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడలేనులేండి. నాగితో ఎక్కువ చేయించమాకండి, చేయించిన చూపించమాకండి అని చెప్పేసి అన్నారు. చిన్న విషయం చెప్పాలి, దీని గురించి తర్వాత అయితే మాట్లాడతానండి, తర్వాత చెప్తాను నేను. ఇంకా మొత్తం అయితే తోమేశాను నేను, మా వారైతే హెల్ప్ చేసి కడిగేశారనమాట. రుద్ది రుద్ది కడుగుతున్నారు. సో అప్పుడు ఒక కామెంట్ వచ్చిందని చెప్పాను కదా, మళ్ళీ మీతో కూడా డిస్కషన్ చేశాను. సో ఆయన రుద్ది కడుగు రుద్దకుండా కడుగుతున్నావంట అంటే సరే అని ఇంకా ఆయన రుద్ది కడుగుతున్నారు. రుద్ది కడిగి ఆ టబ్లో వేసి తర్వాత మళ్ళీ నీళ్ళు పోవడానికి ఈ టబ్లో అయితే వేస్తున్నారు, ఈ బేషన్లో, అదే అంట్లు కడిగిన తర్వాత వేసే ఆ బ్లాక్ బాస్కెట్లో అయితే వేస్తున్నారనమాట. ఇంకా మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఎప్పటికి వెళ్తానో ఏంటో దాని గురించి డిస్కషన్స్, అక్కడ వెళ్ళిన తర్వాత తీసే వ్లాగ్స్ గురించి మా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను. ఎన్నో ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్తాను కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు అదేం ఉండదు, ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. అండ్ అనుకున్న వ్లాగ్స్ తీయడానికి అవనే అవ్వదనమాట. మంచిగా పక్కా పల్లెటూరు కదా, బాగుంటుంది, ఇక్కడికి వెళ్ళి ఈ వీడియో తీయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని మంచి మంచి ప్లాన్తో వెళ్తాను. తీరా ఆఖరికి అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు అవేమీ గుర్తుకు రావు. ఒకటి ఉన్న సపోర్టివ్గా ఉండదు అక్కడ అంతా. అంటే ఎలా ఇప్పుడు నేను తీయడానికి అనుకూలంగా ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచి ఇవాళ ఇవాళ సెవెంటీన్త్ అసలు కరెంట్ లేదండి ఇవాళ మార్నింగ్ నుంచి, ఇలా ఏదో ఒకటి అవుతూ ఉంటుంది అనమాట. అదే పెద్ద ఇదైపోయింది.
Prince
అవి బర్త్డేకి తీసుకున్న రెండు డ్రెస్సులు ఉన్నాయి, అవి అప్పటి నుంచే నేను అంటే మామూలుగా షాంపూలో కానీ సర్ఫ్ నీళ్ళలో కానీ జాడిస్తాను కదా, అలా ఏం చేయలేదనమాట. అవి అలాగే ఉంచాను. నేను కూడా వేసుకున్న డ్రెస్ అంటే ఒకటి రెండు జతలు ఉంటే చేయనండి, ఒక నాలుగైదు జతలు పది జతలు అట్లా అయిన తర్వాత ఒక్కసారి అన్ని బట్టలు జాడిచ్చేస్తూ ఉంటాను అనమాట. అలా అవడం కోసం వెయిట్ చేశాను, ఇంకా అవ్వట్లేదులే ఇవి తీసుకెళ్దాం అన్న ఉద్దేశంతో వాటన్నిటిని మంచిగా సర్ఫ్లో వేసేస్తే నానబెట్టేసి మంచిగా చేతుల మీద ఉతికైతే ఆరేసాను. ఇంకా మొన్న సిరీస్లో కట్టుకున్న రెండు చీరలు కూడా ఉంటే అవి కూడా జాడిచ్చేసాను. ఎక్కువసేపు ఉండవు కదా ఒంటి మీద, అంత మురికి ఏం పట్టవు, వాషింగ్ మిషన్లో తిప్పే అంత ఏం ఉండదు, చేతుల మీద ఉతికే అంత ఏం ఉండదు. జస్ట్ సర్ఫ్ నీళ్ళలో జాడిచ్చామంటే దానికి ఉన్న చెమట కానివ్వండి, తేమ కానివ్వండి పోతూ ఉంటాయి అన్న ఉద్దేశం అనమాట. ఒక పది నిమిషాలు సర్ఫ్ నీళ్ళలో నానబెట్టేసి మామూలుగా చేతుల మీద రుద్దేసి మంచిగా జాడిచ్చేస్తాను అనమాట నీళ్ళల్లో. సో ఇంకా ఇవి తీసుకెళ్దామని ఆ రెండు జతలు అయితే జాడిస్తున్నాను. అవి జాడిస్తూ ఉంటే ఇంకో రెండు జతలు కనబడితే మళ్ళీ అవి కూడా జాడిస్తూ ఉన్నాను. ఇవి ఇలాగే పెట్టేసి వెళ్ళాం అనుకోండి, మర్చిపోవడమో లేకపోతే ఇంకా చాలా డేస్ అవడమో అవుతుందేమో అని చెప్పేసి ఇంక ఇప్పటికిప్పుడు చేస్తున్నాను. వీటన్నిటిని లోపల స్టాండ్ వేసేసి స్టాండ్లో ఆరేసాను. పిల్ల బట్టలు మాత్రం కవర్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక ఆరేసాను అనమాట. సో ఇది అంటే ఇది ఎక్కువగా వేసుకొని ఫంక్షన్లకి వేసుకునే కానివ్వండి, ఫెస్టివల్స్కి వేసుకునే కానివ్వండి, నేనైతే ఇలా జాడిచ్చే వేసుకుంటాను. ఇంకొంచెం వీటికి ఏమన్నా కుందన్ వర్క్, స్టోన్స్ అలా ఉన్నాయనుకోండి, వాటిని కూడా అలాగే జాడిస్తాను అనమాట. ఇంకొక విషయం, ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. మా అమ్మ నాన్నల తరపు నుంచి కూడా మీ అందరికీ మంచి బ్లెస్సింగ్స్, మంచి హెల్త్ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఈ మాట అన్నానంటే నిన్న వీడియోలో చెప్పినప్పుడు చాలామంది మాది కూడా అక్క మ్యారేజ్ డే, మాది మ్యారేజ్ డే అని చెప్పేసి అన్నారు. సో అందరికీ విష్ చేయాలనిపించింది, అందరికీ అప్పుడే రిప్లై ఇచ్చాను. ఆ రిప్లై కాదు, ఇప్పుడు వీడియో చేస్తున్నాను కాబట్టి వీడియోలో విష్ చేస్తున్నాను. పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి మీ అందరికీ. అండ్ ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా happy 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 happiest birthday అండి. సో లైఫ్ లాంగ్ మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను అలాగే సపోర్ట్ చేస్తారని అయితే భావిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఎప్పటికీ ఉండాలి. మనస్ఫూర్తిగా మీరు చల్లని మనసుతో మమ్మల్ని దీవించండి, ఆరాధించండి, అభిమానించండి. సో ఇంకొక గుడ్ న్యూస్ చెప్పాలి ఈ వీడియోలోనే. అమ్మ నాన్న పెళ్లి రోజున మీతో రివీల్ చేస్తున్నాను. మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు క్రియేటివ్ కలెక్టివ్ ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేస్తున్నారు. కాకపోతే మన ఏరియాకి లేదు, అంటే హైదరాబాద్ కానివ్వండి ఈ సరౌండింగ్స్లో లేదనమాట. బెంగళూరు, లక్నో లక్నో ఇలాంటి ప్లేసెస్లో ఉన్నాయి. అందుకే నేనైతే వెళ్ళట్లేదు, మనకు ఎవరు లేరు కదా బెంగళూరు అంత దూరం వెళ్ళేంత. సో నేనైతే వెళ్ళట్లేదు. అదైతే పోస్ట్ పోన్, అంటే పోస్ట్ పోన్ కాదు, అసలు నేను అది అప్లై చేసుకున్నాను కానీ నేను వెళ్ళే సిచ్యువేషన్ కాదు కదా, అక్కడికి నేను వెళ్ళలేను కదా అని చెప్పేసి అయితే ఇంకా వదిలేసాను. కన్ఫర్మేషన్ వస్తే కూడా నేను వెళ్ళలేను. బెంగళూరుకే చూశాను, వెళ్తే వెళ్దాము, మా ఫ్రెండ్ ఉండే అడిగి దాని దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కానీ వద్దులే మనం వెళ్తూ ఎందుకు వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేదన్న ఉద్దేశంతో ఇంకా ఆగిపోయాను అనమాట. ఇంకోటి సోషల్ వుడ్ వాళ్ళు కూడా ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్కి కానివ్వండి, క్రియేటర్స్కి కానివ్వండి అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. సో వాళ్ళు కూడా మెయిల్ చేశారు, అప్లై చేశాను, ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట నాది. సో ఈ టూ ఆ గుడ్ న్యూసెస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి ఫుల్గా రెడీ అయిపోయాను. ఇల్లు నిన్న సర్దుకున్నంత ఇదిగా కూడా లేదు, ఫుల్ చిందరవందరగా ఉంది. ఇంకా వచ్చాకే చేసుకుంటాను, అవి చేసుకుంటూ ఉంటే ఇంకా లేట్ అయిద్దని చెప్పేసి బయలుదేరుతున్నాను అనమాట. ఫైనల్గా మా ఆయనకు ఒక ఛాయ్ ఇచ్చాను. ఇంకా అంట్లు కూడా దోమేశాను. ఈలో పక్క కూడా వచ్చింది, అక్క వాళ్ళకు కూడా సెండ్ ఆఫ్ ఇచ్చేసి బాయ్ బాయ్ చెప్పేసి అయితే అక్కడి నుంచి బయలుదేరి అయితే వచ్చేసామన్నమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి ఓన్ వాయిస్తోనే నేను పెడతాను, అంటే మా జర్నీ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి వస్తున్నాయి, ఎలా ఫేస్ చేస్తున్నాం ఏంటనేది చూసేయండి. అండ్ ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye Lucky, bye bye Lucky. ఏం చేసిద్ది సిద్ధ, ఎక్కడ ఉంటుందో ఉండదు. ఇంకో విషయం ఏంటంటే అత్తమ్మలకి తెలియదండి మనం వెళ్తున్న విషయం. వదిన వెళ్ళొస్తాం.
ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాం, కార్ అయితే ఎక్కాం అందరం. ఇదిగోండి మా వాళ్ళు, లక్కోడు, మా ఆయన, వించమ్మ, కదీర్ వస్తున్నాడు అండ్ నేను, అందరం చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. చాలా డేస్ నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్లీ ఇవాళ వెళ్తున్నాము. సో సర్ప్రైజ్ ఇది మాత్రం మా అమ్మోళ్ళకి బో సర్ప్రైజ్గా ఏం ఫీల్ అవ్వలేండి మా అమ్మోళ్ళు, కాకపోతే వాళ్ళకి చెప్ప పెట్టుకోండి
అసలు అది బయటకు కూడా రాదు, వన్ పర్సెంట్ కూడా రాదు బయట.
మేము అది చెప్పడం మీకు అది అది కనిపించకపోవడం, మళ్ళీ మీరు అడగడం అట్లాంటివి అవుతాయి కదా, అందుకే చెప్తున్నాను. సో వెళ్తాం, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు ఏంటి అనేది కూడా తీస్తాను. అండ్ ఈ జర్నీ ఎలా సాగింది ఏంటి అనేది కూడా మీకు అక్కడక్కడ షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియోని అయితే లైక్ చేసి చూడండి.
ఫోన్పే ఫోన్పే కొద్దిగానే ఉంది డబ్బులు.
ఫైవ్ హండ్రెడ్ ఉంది.
ఆయిల్ కొట్టించుకుందామని ఆగామండి. వద్దు మా పడిపోతావు మా అమ్మగా ఇను మాట ఇను.
వీడు అసలు ఆగట్లేదండి.
ఇదేమన్నా ఇల్లా? టీ బై ఎక్కినట్టుగా ఎక్కుతుందండి. అసలు ఎక్కడ ఉంటుంది మాట? టీ బై ఎక్కినట్టుగా ఎక్కి దీని మీద ఉంటుంది. నేను నాన్న చూసుకున్నా, కారు చూసుకున్నా.
పాటలు అంటనే పాటలు రావట్లేదంట, వాడు డాన్స్ వేయాలంట.
కెమెరా వీడియో తీస్తుంటే రాదు తల్లి. ఇలా అయ్యా ఇప్పుడు దాకా డీజే సాంగ్ వచ్చిందండి అంట, ఇంకా అదొకటే వచ్చింది ఇలాగా.
డీజే టిల్లు ఏయ్ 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 బాయ్.
కానీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ బాగా పెడతాడు.
సో ఇదిగోండి విజయవాడ కృష్ణా బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్,
మరి కొద్దిసేపట్లో దుర్గమ్మ దర్శనం.
దుర్గమ్మ దర్శనం.
దగ్గరికి వెళ్తాం.
పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. నేను ఫస్ట్ ఫస్ట్ విజయవాడకి కాలేజ్ చూసుకోవడానికి వచ్చినప్పుడు మేము ఇన్నోవా ఆపి భోజనం చేసి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళామన్నమాట. సో అది గుర్తొచ్చింది, మీతో షేర్ చేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్లీ సూర్యాపేటకి అయితే వచ్చేసాం అనమాట. సో ఇది సూర్యాపేట కొత్త బస్ స్టాండ్.
మధ్యలో రెండు స్టాపుల దగ్గర ఆగామండి. ఒక చోట వాటర్ బాటిల్ కోసం ఆగాము, ఒక చోట టీ తాగుదాం అని చెప్పి ఆగాము. అక్కడ టీ తాగారు, అందులో ఫోన్లో వీడియో తీయడం మర్చిపోయాను నేను. అక్కడ ఆగాము. పల్లీల ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు, దిల్ పసందులు.
దిల్పసందులు,
బాబాయ్ నువ్వు లేస్ చూపించు. లెగ్స్ అంటే నువ్వు లెగ్స్ చూపించు కాదు, లేస్ ప్యాకెట్లు చూపించు.
చాలా
వాటర్ బాటిల్ లేదు బాబాయ్, వెళ్ళదు ఎక్కడికి వెళ్దు. ఇదిగోండి శక్తి పల్లీల ప్యాకెట్లు చూపిస్తా ఉన్నాను. పల్లి ప్యాకెట్లు సరిపో ఒకటి స్పేర్ యాక్షన్ చెప్పొద్దు నాకు దారిలో నిద్ర వస్తే ఏదో నవ్వుతా ఉంటాను అనుకుంటుంది అని చెప్పి తీసుకున్నాను.
అరే అయిపోయినాయి అన్నావు కదా ఇద్దే.
మేము తినడానికి
చా గుటక తెచ్చుకోపోయా, గుటకాలు అయితే. సో ఇదండి నేను ఇంటర్ చదివిన ఊరు అనమాట, సూర్యాపేట. లక్కీ గాని చూపించాలా? ఇదిగోండి లక్కీ గాడు పడుకున్నాడు అని ప్రశాంతంగా పడుకున్నాడు ఇవాళ మా ప్రిన్స్ తల్లి.
లక్కీ కూడా పడుకున్నానండి. ఈరోజు కొద్దిగా ఇబ్బంది ఏం పెట్టలేదు.
ఎంజాయ్.
పండుగ
మనం ఇక్కడికి వచ్చాం కదా గురికి.
ఫ్రెండ్స్ మేము వెళ్ళే రూట్ అనమాట ఇది. అసలు చుట్టుపక్కల కూడా ఏమీ కనపడదు. ఈ కార్ అద్దం ఈ డిస్ప్లేనే అక్కడ కనపడుతుంది. సో ఇలాంటి గబ్బు చీకట్లో పోతున్నాం అనమాట మేము. ఇదిగోండి లైట్ వేస్తే ఆ కొంచెం కనపడుతుంది అంతే. అమ్మో ఇంత చీకటి ఉందే. వచ్చేసామండి మా ఇంటికి. ఆ బడ్డీ కొట్టుంది కదా, అదే మా ఇల్లు. మా అమ్మోళ్ళు బయటే పడుకున్నారేమో అనుకుంటున్నాను, సమ్మర్ కదా. ఏయ్ ఆగవే, పడుకున్నారా లేదా? వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో తీద్దామని. లైట్ కనపడట్లేమి, పట్టుకో తీ.
డోరేరా
అసలు
పుట్టోడా, ఎక్కడికి వచ్చారా? వచ్చేసామండి ఇంటికి. సడన్గా వెళ్తున్నాం కదా.
ఇక్కడే పడుకున్నారు.
ఇరుగా ఇటున్నారా? ఫ్యాన్ కూడా లేదయ్యా.
ఆపు, చెప్పకుండా చేయకుండా వచ్చింది, సర్ప్రైజ్ ఇచ్చింది. దగ్గర ఉన్నావని
చదువుతా.
బాబా ఆ డోర్ తీసి లైట్ వీటి నుంచి తీ.
తాత తాత
లేదు.
తాళం ఇప్పుడు ఎక్కడ ఉంది దగ్గర లేదు.
నీకే ఉంటుంది పో.
మా తాత విను, అమ్మమ్మ ఏది? మమ్మ కోడి పాప, కోడి పాప
ఇక రేపు నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు తగ్గుతారులే మీ బ్యాచ్లో. ఎర్రలకి తింటావా?
తినేస్తావా? అన్నం తినమంటావా? రాంబోవా? మీ అక్క ఇంటితో కూడా బాగా
కొత్తదాన్ని. హాయ్ ఫ్రెండ్, మన దోస్తాన గుర్తు చేస్తా, మనం అందరం కలిసి తిరుగుతాం.
తీసుకురా.
బాబాయ్ వచ్చేసాం బాబాయ్. నేర వస్తుందా? ఆకలేస్తుందమ్మా?
ఆకలి ఈ టైంలో ఎవడన్నా తింటాడా?
కొంచెం పడుకొని ఉందండి.
దగ్గర నుంచి ఎందుకు తీయలేదంటే నిద్రలో కదా పడుకొని ఇదిగా ఉన్నారు, అందుకని ఇంకా దూరంగా అయితే తీసాను. మా నాన్న అయితే ఫుల్ సర్ప్రైజ్ అయ్యాడు. కాకపోతే రియాక్షన్ రియాక్ట్ అవ్వరు అండ్ చెప్పరు అంతే మా వాళ్ళు. సో మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా రేపటి నుంచి వ్లాగ్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వస్తూ ఉంటాయి మీకు. అండ్ చూసి అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది మీకు అనిపించింది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దగ్గరలో చుట్టుపక్కల వాళ్ళు వచ్చినప్పుడు చెప్పండి అక్క అని కామెంట్లు పెడతా ఉంటారు కదా, సో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి మీట్ అవ్వండి అమ్మ. మాది వేములపల్లి ఊరు. సో కుమ్మరిగుంట్ల నుంచి దంతాలపల్లి దగ్గర నుంచి సూర్యాపేట నుంచి కూడా చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు. సో వస్తే రండి అమ్మ, మీట్ అవుదాం, కలుద్దాము. ఇంకా మా ఆయన అయితే లగేజ్ అంతా తీసి ఇంట్లో పెడుతున్నారు, కారు ఒక పక్కకు పెట్టేద్దాం అన్న ఉద్దేశంతోనే. ఇంకా నేనైతే లక్కీని ఎత్తుకొని లోపలికి వెళ్ళాను, ప్రిన్స్ అమ్మని కూడా లోపలికి తీసుకొచ్చేసారు. ఇంకా మా అమ్మ నాన్న కూడా లేసారు. లోపల మాకు మంచం అది అరేంజ్ చేశారనమాట. బయట వర్షం వచ్చిందంట, రెండు మంచాలు ఉన్నాయి మాకు. ఇంకా లోపల వేసారు మంచం ఇంకొకటి. ఇంకా తర్వాత వర్షం తగ్గింది, ఇంట్లో ఉక్కపోతుందని చెప్పేసి ఇంకా బయట ఉంచిన ఒక మంచంలోనే ఇద్దరు పడుకున్నారనమాట ఇరుకిరుగ్గానే. ఫ్యాన్ టేబుల్ ఫ్యాన్ సెట్ చేశానండి, కానీ అది పాడైపోయిందంట. బయట ఉన్న టేబుల్ ఫ్యాన్ ఉంటే బాగుంటుంది కదా అని. ఇంకో thank you so much for watching. Bye, I love you.